Welcome back to smartmoney corner. And ఈ వీడియోలో అయితే రీసెంట్గా ఎక్కువ correction జరిగిన స్టాక్స్ అండ్ ఫర్దర్గా లోయర్ లెవెల్స్ దగ్గరగా బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చే స్టాక్స్ ఏమున్నాయో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. అండ్ నేను టాప్ 3 స్టాక్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాను. ఫర్దర్గా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. And please try to join Telegram channel so that every video update అయితే టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ అవుతుంది. And come to Borosil Limited. So Borosil Limited supplier of laboratory glassware, microwavable kitchenware, opalware ఇట్లాంటి ప్రోడక్ట్స్ని అయితే అందిస్తున్నారు కదా. సో ఈ స్టాక్ రీసెంట్ టైంలో ఎక్కువగా ఫాల్ అయింది. అండ్ మార్కెట్ క్యాప్ చూస్తే కనుక నియర్లీ 4,000 crore market cap ఉన్న మైక్రో క్యాప్ కంపెనీ ఇది. So price to book is trading 53.9 times, book value 50 ఉంది, 6 టైమ్స్ ట్రేడ్ అవుతుంది. Financials not bad. See the stock price చూడండి. ఇది ఆల్మోస్ట్ మాక్సిమం టైం ఫ్రేమ్లో స్టాక్ లిస్ట్ అయినప్పటి నుంచి కూడా ఎలా స్టాక్ పర్ఫామ్ చేసిందో చూడండి. వోలటాలిటీ ఎక్కువగా ఉన్న స్టాకే, బట్ లోయర్ లెవెల్ దగ్గరగా బయింగ్ అయితే వస్తుంది. సో నేను అనుకుంటున్నాను ఏదైతే ఈ ప్రైస్ పాయింట్ దగ్గరగా సమ్వేర్ అరౌండ్ 300 దగ్గరగా స్టాక్లో బయింగ్ అయితే రావచ్చు. యాజ్ ఎక్స్పెక్టెడ్ వాల్యూమ్స్ పెరుగుతున్నాయి. బట్ ఎనీవే నెక్స్ట్ వీక్ కొద్దిగా వెయిట్ అండ్ సీలో ఉన్నా కూడా investors, and coming 10-15 days తర్వాత మార్కెట్స్ మళ్ళీ రెజ్యూమ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో బోరోసిల్ లిమిటెడ్ ఎక్కువగా ఫాలో అయింది స్టాక్ అయితే, సో రీసెంట్ హై నుంచి కూడా. అండ్ టెక్నికల్గా స్టాక్లో ఇక్కడ నుంచి బయింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ లాంగ్ టర్మ్ బేసిస్ మీద స్టాక్ని అక్యూములేట్ చేసుకునే వాళ్ళకు కూడా ఒక బెస్ట్ ప్రైస్ జోన్ అయితే కనబడుతుంది. And this is about the PE. PE కూడా ఓన్లీ PE కూడా ఫాలో అయింది. So come to Borosil Limited profit growth చూస్తే కనుక 20 టైమ్స్ ఉంది last 5 years CAGR. Working capital requirements is తక్కువ ఉన్నాయి. బుక్ వాల్యూతో పోల్చుకుంటే stock is expensive and dividend అయితే పే చేయదు company. So ROE very less కనబడుతుంది, బట్ జనరల్గా it is compare to the industry ROE. So ఈ సెగ్మెంట్లో ఉన్న మిగతా stocks Asahi India Glass, Borosil Renewables, Borosil Apollo, so ఇవి మిగతా stocks. And Borosil already trading at a highest premium మిగతా స్టాక్స్తో కంపేర్ చేసుకుంటే. అండ్ ప్రాఫిట్ పోస్ట్ చేయగలుగుతున్న కంపెనీ ఇది. సో క్వార్టర్లీ రిజల్ట్స్ చూడండి. The reason స్టాక్లో ఫాల్ రావడానికి సేల్స్ తగ్గాయి. సో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే సేల్స్ పెరిగాయి, బట్ సీక్వెన్షియల్గా సేల్స్ అయితే తగ్గాయి. సో ఇక్కడ 29.65% సేల్స్ గ్రోత్ ఉంది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినప్పుడు. సో సేల్స్ తగ్గడము దాని యొక్క ఇంపాక్ట్ నెట్ ప్రాఫిట్ మీద అయితే పడింది. బట్ ఓవరాల్గా మీరు స్టాక్ ట్రెండ్ చూస్తే కనుక కంటిన్యూస్గా ప్రాఫిట్స్ పోస్ట్ చేస్తున్న కంపెనీ అయితే కాదు, మీకు క్వార్టర్లీ వేరియన్స్ అయితే కనబడుతుంది. అండ్ P&L చూస్తే కనుక రీసెంట్గా ఓవరాల్ ఫైనాన్షియల్స్లో లిటిల్ బిట్ సేల్స్ ఫాల్ అయ్యాయి.
అండ్ ప్రాఫిట్స్ కూడా పెద్దగా ఫాల్ అవ్వలేదు. ఓన్లీ లాస్ట్ 2 ఇయర్స్తో పోల్చుకుంటే ప్రాఫిట్స్ అయితే తగ్గాయి. హోప్ఫుల్లీ కంపెనీ అయితే రికవర్ అవ్వగలదు. And come to the share holding pattern, ప్రమోటరే solid 70% వాటా హోల్డ్ చేస్తున్నారు, రిమైనింగ్ పబ్లిక్ వాటా ఉంది. నేను అనుకుంటున్నాను బోరోసిల్ లిమిటెడ్ సమ్వేర్ ఇక్కడ నుంచి ఒక బయింగ్ ఇంట్రెస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈవెన్ ఒకవేళ స్టాక్ మార్కెట్స్ మరీ ఫాల్ అయ్యి 10% 5% correction జరిగితే it may be around 250 to 300 మధ్యలో అయితే స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. But it is a better time to pick 250 to 300 మధ్యలో లాంగ్ టర్మ్ బై చేసేవాళ్ళు for the immediate benefit of 400 to 450 at least next 1-1.5 year time ఫ్రేమ్లో అయితే ఈ స్టాక్లో అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు by looking at the previous chart pattern. And this is about Borosil Limited. So Borosil తర్వాత ఇంకొక company Care Ratings. Care Rating stock కూడా రీసెంట్గా let us look into the stock price చూడండి, 1200 నుంచి 1000కి ఫాల్ అయింది. And longer term chart is completely bull ట్రెండ్లో అయితే ఉంది స్టాక్ అయితే. సో అండ్ ప్రస్తుతానికైతే 2020 దగ్గరగా మీకు 300 వరకు ఫాల్ అయిన స్టాక్ ఇది 1000 రూపీస్ దగ్గరగా ఉంది. పాసిబుల్లీ 1000 నుంచి స్టాక్లో బయింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో బై వాల్యూమ్స్ ఇక్కడ పెరిగే ఛాన్స్ ఉంది. అండ్ కేర్ రేటింగ్స్ ఒకటి డెఫినెట్గా వాచ్ లిస్ట్లో పెట్టుకోవాలి. హెల్దీ ఫైనాన్షియల్సే స్టాక్కి. And PE is 30 times trade అవుతుంది. Book value 240. Credit rating agency, so కార్పొరేట్స్కి credit rating ఇచ్చే కంపెనీ ఇది. Debt free, healthy dividend payout, sales growth తక్కువగా ఉంటుంది. ROE is 13% ఉంటుంది. And let us look into quarterly results, not bad. Company profits post చేసింది అండ్ ప్రాఫిటబిలిటీలో డిక్లైన్ అయితే లేదు ఈ స్టాక్లో. Sales are 332 crore, profit is 103 crore. So there is no financial problem. So company profits post చేయగలుగుతుంది. షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ చూసినా కూడా FIIs are keeping 22.91% వాటా, DIIs are around 26.89% వాటా, general public is holding 50% వాటా. సో ఈ stock correction maybe small and mid cap స్పేస్లో రీసెంట్ correction ఏదైతే ఉందో అది కూడా ఒక కారణం అయి ఉంటుంది. Because stock is falling from the last May, ఈ మంత్లోనే స్టాక్ ఫాల్ అయింది ఎక్కువగా, అరౌండ్ 200 పాయింట్స్ అయితే ఫాల్ అయింది. నేను అనుకుంటున్నాను సమ్వేర్ అరౌండ్ 900 950 మధ్యలో ఒక బయింగ్ అయితే రావచ్చు కేర్ రేటింగ్స్లో. లాంగ్ టర్మ్ బై చేసే వాళ్ళు ఈ స్టాక్ను అక్యుములేట్ చేసుకునే ఛాన్స్ ఉంది. అండ్ కేర్ రేటింగ్స్ తర్వాత ఇంకొకటి జై భారత్ మారుతి. ఈ స్టాక్ కూడా ఒక బెటర్ స్వింగ్ ట్రేడ్ ఆపర్చునిటీ అయితే కనబడుతుంది ఇక్కడ. 52 వీక్ లో నుంచి 52 వీక్ హై డబల్ అయింది స్టాక్ ప్రస్తుతానికైతే ఇన్ బిట్వీన్. సో ఆటోమోటివ్ సెగ్మెంట్లో ఉంది స్టాక్ జై భారత్ మారుతి.
సో జై భారత్ మారుతి లిమిటెడ్ 1983లో ఎస్టాబ్లిష్ అయింది, collaboration with Maruti Suzuki India Limited. So అందుకని మీకు పేరులో కూడా జై భారత్ మారుతి లిమిటెడ్ అని పెట్టారు. And manufacturing locations Gurgaon, Bawal, Manesar, Gujarat ఇలా డిఫరెంట్ ప్లేస్లో అయితే ఉంది. కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసేది key auto components and assemblies అయిన exhaust systems, fuel fillers, suspension parts passengers కార్కి అయితే వీళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. కమ్ టు 1 year chart. ఇది హైలీ వొలటైల్ స్టాకే, but when come to the lower level దగ్గర పిక్ చేసిన వాళ్ళకి బెటర్ రిటర్న్స్ ఇవ్వగలదు. Let us సే 40 దగ్గర పిక్ చేసిన వాళ్ళకి, 50 దగ్గర పిక్ చేసిన వాళ్ళకి బెటర్ రిటర్న్స్. ప్రస్తుతానికి స్టాక్ 140 నుంచి రీసెంట్ 100 వరకు అయితే correction జరిగింది. If it goes to 80 or 60 buying interest అయితే రావచ్చు. 60 దగ్గరగా బై చేసిన వాళ్ళు 100, 120 ప్రైస్ అయితే చూస్తారంటే డబల్ వచ్చే ఛాన్స్ ఉంది స్టాక్ ప్రైస్లో. 80, ఈవెన్ 80 వరకు correction జరిగినా బై చేయొచ్చు. సో 80, 60, 100 ఇలా డిఫరెంట్ ప్రైస్ పాయింట్స్ దగ్గరగా ఈ స్టాక్లో బయింగ్ అయితే వస్తుంది. And then may look for the immediate bounce back from the price. ఇక్కడ చార్ట్ ప్యాటర్న్ కూడా మీకు అలానే కనబడుతుంది. వేరియస్ ప్రైస్ దగ్గరగా అక్యుములేషన్ అండ్ సడన్లీ ప్రైస్లో ఒక అప్ ట్రెండ్. అండ్ సిమిలర్లీ మీకు కూడా ఇదే ప్యాటర్న్ ప్రస్తుతానికి కనబడుతుంది. So it may give you very good swing opportunity దీన్ని ఒకవేళ లోయర్ లెవెల్ దగ్గరగా బై చేస్తే కనుక. So this is about Jai Bharat Maruti. And quarterly results చూడండి, not bad. 598 crore sales వచ్చాయి, 11 crore net profit. ప్రాఫిటబిలిటీలో ప్రాబ్లం లేదు. P&L చూస్తే కనుక సేల్స్ కొద్దిగా తగ్గాయి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే, ప్రాఫిట్లో కొద్దిగా ఫాల్ వచ్చింది ఇయర్లీ బేసిస్ మీద. బట్ ఓవరాల్గా కంపెనీ is as యూజువల్గా కంపెనీ ఫైన్. ప్రమోటర్ వాటా 59% ఉంది, జనరల్ పబ్లిక్ 38% వాటా హోల్డ్ చేస్తున్నారు. And this is about Jai Bharat Maruti. So ఈ స్టాక్ కూడా లాంగర్ టర్మ్ డ్యూరేషన్లో బై చేయాల్సిన స్టాకే. ఇది లాంగ్ టర్మ్ స్టాక్ ప్రైస్ చూడండి. So it was a multi bagger స్టాకే. So 2020లో నుంచి కూడా స్టాక్లో అప్ ట్రెండ్ అయితే కనబడుతుంది. So this is a longer term డ్యూరేషన్లో stock యొక్క మొమెంటం. అండ్ ఇదొకటి వాచ్ లిస్ట్లో అయితే పెట్టుకోవాల్సిన స్టాక్. ఇవి 3 stock ideas for the short term swing trades, long టర్మ్లో బై చేయడానికి లోయర్ లెవెల్ దగ్గరగా బై చేయాల్సిన స్టాక్స్. వీడియో నచ్చితే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.